విస్సన్నపేట మండల కేంద్రం నుండి పద్మశాలి సామాజిక వర్గ పెద్దలు తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారిని తమ ఆలయ ప్రాంగణానికి సంబంధించి ఉన్న రహదారి అంటే పబ్లిక్ రోడ్డే పాడైపోయిందని, సుదీర్ఘకాలంగా ఇబ్బందులు పడుతున్నామని, అయితే 25వ తేదీన శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివారి కళ్యాణం సంబరాలు జరుపుకునే అందుకు మేము డేట్ ఫిక్స్ చేసుకున్నామని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన సమయంలో శాసనసభ్యులు 10, 11వ తేదీల్లో ప్రభుత్వపరంగా నిధులు రావటానికి లేట్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి తమ సొంత నిధులతో శంకుస్థాపన కార్యక్రమం చేయడమే కాకోకుండా 25వ తేదీ నాటికి రోడ్డు వేయించి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని ఆయన హామీ ఇవ్వటం జరిగింది. ఇది నిజంగా విస్సన్నపేట మండల కేంద్రంలో ఆ దేవాలయానికి వచ్చే పద్మశాలి సామాజిక వర్గ సామాజిక కుల బాంధవులందరికీ కూడా గొప్ప వరమనే చెప్పాలి. కళ్యాణం జరిగే సమయంలో రహదారిపై గతంలో అంటే 100 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి వెళ్ళిన తిరుగుతా ఆ సంక్రాంతికి భోగి, సంక్రాంతి, కనుమ రోజులలో పలు ప్రాంతాల నుండి వచ్చే కుటుంబ సంబంధిత బంధువులు, కొత్తగా వచ్చే అల్లుళ్ళు, సంక్రాంతికి వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకొని తరువాత పద్మశాలి కుల బాంధవులందరూ కూడా వాళ్ళ అల్లుళ్ళను ఈ భద్రావతి సమేత భావనారుషి స్వామివారి కళ్యాణాన్ని కూడా తిలకించేందుకు వీలుగా కుల పెద్దలు ఆధ్వర్యంలో నిర్వహించే ఈ సంబరాలను చూసేందుకు ఉండటం జరుగుతోంది. అయితే స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా రహదారులకు నిధులు లేకపోయినా రహదారుల నిర్మాణానికి తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు స్పెషల్ ఇంట్రెస్ట్గా పద్మశాలి కుల బంధువులు అడిగిన రిక్వెస్ట్కి స్పందించి యుద్ధ ప్రాతిపదికన రోడ్డు పోసేందుకు సొంత నిధులతో ముందుకు రావటం హర్షించదగ్గ విషయమే. ఇది సువర్ణాక్షరాలతో లిఖించబడే విషయమని, చరిత్ర ఎప్పటికీ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకుంటుందని, భవిష్యత్ తరాలకు ఇది ఒక తీపి గుర్తుగా పద్మశాలి సామాజిక వంశస్థుల్లో ఉంటుందని నేను మనసా వాచా కర్మణ అంతఃకరణ శుద్ధిగా ఆత్మప్రబోధానుసారం నమ్ముతున్నాను. నమస్కారాలతో ఎన్టీఆర్ జిల్లా సర్వేశ్వరరావు, బిఏ పాలిటిక్స్. ఉంటాను మరి.